మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. GnanaYogam ఇరవై ఐదవ శ్లోకం. దైవమేవాపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే బ్రహ్మాగ్నావపరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వతి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి మానవుడు చేయదగినటువంటి రెండు యజ్ఞాల గురించి తెలియజేస్తూ ఉన్నాడు. దైవమేవాపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే. కొందరు యోగులు దేవతారాధన రూపమైనటువంటి యజ్ఞాన్ని అనుష్ఠిస్తారు. బ్రహ్మాగ్నావపరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వతి. మరికొందరు యోగులు జీవ బ్రహ్మైక్య భావన చేత జీవుని పరబ్రహ్మమనే అగ్నియందు హోమము చేయుచున్నారు. ఇందులో మొదటి యజ్ఞం దేవయజ్ఞం లేదా దైవ యజ్ఞం. ఇది సాధారణంగా కర్మయోగులు, సంసార జీవితంలో ఉండే మానవులు ఆ భగవంతుణ్ణి ఆరాధించడం, ఉపాసించడం, ధ్యానం చేయడం, దేవత కైంకర్యం చేయడం, ఇలా ప్రార్థించడమే దేవత లేదా దైవ యజ్ఞం. రెండవది Brahma yagnam. Brahma yagnam అంటే మానవుడు తన చిత్తాన్ని బ్రహ్మము యందు లీనము చేయటం. ఇక్కడ ఆ పరబ్రహ్మాన్నే బ్రహ్మాగ్నితో బ్రహ్మాగ్నవు అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అగ్ని విశిష్టమైన గుణములు కలిగినటువంటిది. అగ్నిలో ఏ పదార్థము వేసినా ఆ పదార్థాన్ని భక్షిస్తుంది, తనలో లీనం చేసుకుంటుంది. ఒక కర్ర వేసాం, కర్ర మండుతుంది. అలాగే ఒక కాగితం వేసాం, మండుతుంది. అంతేకాకుండా ఆ సమర్పింపబడినటువంటి ఆ పదార్థానికి తన రూపాన్ని ఆపాదిస్తుంది. ఇది అగ్ని యొక్క విశిష్ట లక్షణం. కర్ర వేస్తే కర్ర లయం చెంది అగ్నిగా మారుతుంది. కాగితం వేస్తే కాగితం కూడా అగ్నిగా మారుతుంది. అలా మానవుడు తన చిత్తాన్ని బ్రహ్మ జీవ బ్రహ్మైక్య భావనతో ఆ బ్రహ్మానికి సమర్పించినట్లయితే ఆ బ్రహ్మమునందు నీ చిత్తము లయం కావింపబడి బ్రహ్మముగా మారతావు.
అంటే మనస్సు కేవలం మనస్సుని బ్రహ్మమునందు సమర్పించలేం. ఆత్మ విచారణ చేత, విషయ విరక్తి చేత ఈ శరీరమునందలి మనసునందలి ఉండేటటువంటి వాసనల్ని, దృశ్య సంస్కారాల్ని నిర్మూలనం చేసి ఎప్పుడైతే మనస్సు త్రిగుణాతీత రహితంగా ఉంటుందో, శుద్ధ సాత్విక స్థితిలో ఉంటుందో, అలాంటి చిత్తము బ్రహ్మమునందు విలీనమవుతుంది, బ్రహ్మముగా మారుతుంది జీవాత్మ. ఇది బ్రహ్మయజ్ఞం. అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మను. ఆ స్థితి రావాలి అంటే మనలోని జీవాత్మ ఆ పరబ్రహ్మమునందు పూర్తిగా లయం చెంది పరబ్రహ్మ రూపాన్ని పొందాలి. ఈ బ్రహ్మయజ్ఞాన్ని సులభంగా అర్థం చేసుకోవడం కోసం మనం భ్రమరకీట న్యాయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కీటకము తెచ్చి భ్రమరము పాటవమున భమ్రమింప భ్రాంతంబై తత్కీటము భ్రమర రూపము పాటించి వహించుగాది భయయోగమునన్. అంటే భ్రమరము అంటే ఇక్కడ తుమ్మెద, కీటము అంటే పురుగు. భ్రమరం ఏం చేస్తుందంటే ఒక పురుగును తీసుకొని తను మట్టితో కట్టినటువంటి ఆ గూటిలో ఆ పురుగు నుంచి దాని చుట్టూ ఝుంకార నాదాన్ని చేస్తుంది. ఫలితంగా అందులోని పురుగు ఏకాగ్రతతో ఆ నాదాన్ని వింటూ తాను కూడా ఝుంకారం చేసే భ్రమరంగా మారిపోతుంది. ఆ మట్టిగూడు నుంచి భ్రమరం బయటికి వస్తుంది. అంటే పురుగు భ్రమరంగా మారటమే ఇక్కడ భ్రమర కీట న్యాయం లేదా భ్రమర కీటక న్యాయం అంటున్నాం. అయితే ఇది శాస్త్రసమ్మతమైందా అంటే కాకపోవచ్చు. మనకి సీతాకోకచిలుక చరిత్రలో చూసిన ఆ జీవిత చరిత్రలో చూస్తే ఆ గొంగళి పురుగు దశ తాను ఆ ప్యూపాగా తన యొక్క శక్తినంతటిని, తనలోని ఆ రక్తమాంసాలన్నిటినీ కూడా సంపూర్ణంగా రూపవిక్రియ చెంది, మెటమార్ఫాసిస్, డిఫార్మేషన్ చెంది అది సీతాకో సీతాకోక చిలుకగా మారుతుంది. లేదా తుమ్మెదకు సంబంధించి కూడా ఈ తుమ్మెద ఏం చేస్తుంది, ఒక మట్టిగూడు కట్టుకుంటుంది, ఒక పురుగును తీసుకొచ్చి అందులో ఉంచుతుంది. అయితే అందులోనే తుమ్మెద తన గుడ్లను కూడా ప్రవేశపెడుతుంది, ఆ గూటిని మూసేస్తుంది. దాని చుట్టూ తిరుగుతూ ఝుంకారనాదం, ఓంకారనాదం చేస్తూ ఉంది. అయితే ఇక్కడ ఆ గుడ్డులో నుంచి వచ్చినటువంటి ఆ పిల్ల తుమ్మెదలకు ఆహారంగా ఉపయోగపడుతుంది అందులో ఉండేటువంటి ఆ పురుగు. ఆ పురుగును తిని అందులో నుంచి పిల్ల తుమ్మెద బయటకు వస్తుంది. అయితే ఇక్కడ మనం ఆ శాస్త్రీయ విషయాన్ని పక్కన పెడితే ఒక పామరుడికి సులభంగా అర్థమయ్యేలా విషయాన్ని చెప్పడం కోసం ఋషులు ఈ న్యాయాన్ని వాడారు. అంటే ఇక్కడ భ్రమరం ఆ పురుగు ఉండేటటువంటి గూడు చుట్టూ ఝుంకార నాదాన్ని నిరంతరం చేయడం వల్ల అందులో ఉండే ఆ పురుగు భయం చేత కావచ్చు, విధి లేని పరిస్థితుల్లో కావచ్చు, సంపూర్ణంగా ఆ నాదాన్ని వింటూ ఏకాగ్రతగా మనసు లయం చేయడం వల్ల అది తుమ్మెదగా మారి బయటికి వస్తుంది. దీన్ని ఆధ్యాత్మికంగా మనుషుడు నిరంతరం దేనిని గురించి చింతిస్తే ఆ స్వరూపమే అవుతాడు. యద్భావం తద్భవతి. దీన్నే మనకి Manu Charitra లో అల్లసాని పెద్దన కూడా ఈ భ్రమరకీట న్యాయం గురించి చెప్పాడు. ఒకసారి మనం ఆ Manu Charitra ని గుర్తు చేసుకున్నట్లయితే ఇందులో ప్రధానంగా ముగ్గురు: ప్రవరుడు, నిష్ఠాగరిష్ఠుడైనటువంటి బ్రాహ్మణోత్తముడు, వరూధిని గంధర్వకాంత అప్సరస అపురూప సౌందర్యవతి, మాయాప్రవరాఖ్యుడు లేదా కలి అనేటటువంటి గంధర్వుడు ఈ వరూధిని ఇష్టపడినటువంటి వాడు, ఇష్టపడి ఆమె చేత నిరాకరింపబడినవాడు. ఒక సందర్భంలో ప్రవరుడు ఒక మునీశ్వరుడి అనుగ్రహం వల్ల కాళ్లకు లేపనం పట్టించుకొని తనకిష్టమైనటువంటి హిమాలయ ప్రాంతాలకు వెళ్ళాడు. అలా సందర్శిస్తూ ఆ కాళ్లకుండే లేపనం కరిగిపోవటాన్ని గమనించలేదు. కరిగిపోతుంది ఆటోమేటిక్గా ఆ మంచులో నడవటం వల్ల. తిరిగి ప్రవరుడు తన స్వస్థలానికి చేరుకునే మార్గం తెలియని స్థితిలో ఈ గంధర్వకాంత అయిన వరూధిని తారసపడుతుంది. ఆమెను మార్గం అడుగుతాడు. కానీ ఆమె ప్రవరుణ్ణి ఇలాంటి పురుషుడు తనకు దేవతలలో కానీ గంధర్వులలో కానీ కనిపించలేదు. అందుకని లవ్ అట్ ఫస్ట్ సైట్ అన్నట్టు తొలిచూపులోనే ఈ ప్రవరుణ్ణి ప్రేమిస్తుంది.
ఆ ప్రేమ మూలంగా ఆమెలో కలిగే మార్పుల గురించే అల్లసాని పెద్దన అద్భుతమైనటువంటి పద్యం చెప్పాడు. అనిమేష స్థితి మాన్పె బిత్తరపు చూపు అస్వేదతా వృత్తి మాన్పె నవస్వేద సమృద్ధి బోధకళ మాన్పెన్ మోహ విభ్రాంతి తోడనే గీర్వాణ వధూటికిన్ భ్రమర కీట న్యాయమొప్పన్ మనుష్యుని భావించుట మానుషత్వము మెయింజూపట్టె నానత్తరిన్. దేవతలు ఆకలి దప్పులు లేనివారు, అనిమేషులు, అంటే రెప్పపాటు కూడా లేనివాళ్ళు. కానీ ఇక్కడ అనిమేష స్థితి మాన్పె బిత్తరపు చూపు, ఆమె అతడి యొక్క సౌందర్యాన్ని చూసి ఒక్కసారి అలా కళ్ళు మూసి బిత్తర చూపులు చూసింది. ఆహా, ఇంత సౌందర్యవంతుడా అని. అంటే తన యొక్క ఆ దేవతా స్థితిని, దేవతల యొక్క అనిమేష స్థితిని కోల్పోయింది. అలాగే అస్వేదతావృత్తి మాన్పెన అవస్వేద సమృద్ధి, దేవతలకు శరీరం చెమటలు పట్టదు. కానీ ఈమె అతన్ని ధ్యానించడం మూలంగా మానవ లక్ష మానవకాంతగా మారింది, చెమటలు పట్టేసాయి. బోధకల మాన్పెన్మోహ విభ్రాంతితోడని, అతడి పట్ల ఉండే మోహం వల్ల ఆమెలో ఉండేటటువంటి త్రికాల జ్ఞాన శక్తిని కూడా కోల్పోయింది. గంధర్వులకు దివ్య దృష్టి ఉంటుంది, భూత భవిష్యత్ వర్తమాన కాలాలను గ్రహించగల శక్తి, ఆ శక్తిని కూడా కోల్పోయింది. ఎలా కోల్పోయింది అంటే ఆమె ఆ ప్రవరుణ్ణి మనసులో ధ్యానించింది, భావించింది, ఉపాసించింది. తత్ఫలితంగా మానవకాంతగా మారిపోయింది. ఇది bhramara keeta nyayam గురించి. కాబట్టి మానవుడు కూడా ఈ విధంగా భగవంతుని గురించి నిరంతరం చింతన చేసినట్లయితే, తన మనసును ఆ బ్రహ్మములోనే లయం చేసినట్లయితే బ్రహ్మముగా రూపాంతరం చెందుతాడని ఆ శ్రీకృష్ణ పరమాత్మ సెలవిస్తున్నాడు. మిత్రులారా, పరమపుణ్యప్రదమైనటువంటి పోతన భాగవతం ధ్రువోపాఖ్యానం పదమూడవ భాగానికి స్వాగతం. ధ్రువుడు తనకు సాక్షాత్కరించిన శ్రీమన్నారాయణుని ఇలా ప్రార్థిస్తున్నాడు. వరమతి నార్త బాంధవా భవద్ఘణబోధ సమేతుడై భవచ్చరణము పొందినట్టి విధి సర్గము సుప్తజనుండు బోధమందరయగజూచు రీతి కనునట్టి ముముక్షు శరణ్యమైన నీ చరణములన్ కృతజ్ఞుడగు సజ్జనుడెట్లు దలంపకుండెడు.
దీనబాంధవా, నిద్ర నుంచి మేల్కొన్నవాడు మళ్ళీ ప్రపంచాన్ని చూసినట్లుగా బ్రహ్మదేవుడు నిన్ను శరణు పొంది నీవు ప్రసాదించిన జ్ఞానము చేత శ్రేష్టమైన బుద్ధితో ఈ సమస్త ప్రపంచాన్ని సందర్శిస్తాడు. మోక్షము కోరేవారికి శరణాలైన నీ చరణాలను కృతజ్ఞుడైనటువంటి వాడు, ఉపకారం మరువనటువంటి సజ్జనుడు ఎలా మరచిపోతాడు? మరచిపోడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.